ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఒక విషయాన్ని నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. మనందరికీ తెలుసు, బైబిల్లో గొప్ప పరిచర్యలు చేసినటువంటి వ్యక్తుల్లో పౌలు కూడా ఒక వ్యక్తి. పౌలు చేసినటువంటి సువార్త ప్రయాణాలు చాలా విజయవంతమైనవి. ఎంతో గొప్ప ఇంపాక్ట్ని కలిగించినటువంటి సువార్త ప్రయాణాలు పౌలు గారి యొక్క ప్రయాణాలు. పౌలు చేసినటువంటి సువార్త అంతా కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎన్నో ప్రమాదాలను అధిగమించి పౌలు పరిచర్యను చేశాడు. దేవుని యొక్క సువార్తను అనేక మందికి పరిచయం చేశాడు. ఈ యొక్క పరిచయం చేస్తున్నటువంటి సువార్త మరి అంత అద్భుతంగా గొప్ప ఇంపాక్ట్ని, అలాగే ఎన్నో ప్రమాదాలను, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులను అధిగమించి పౌలు పరిచర్య చేయడానికి గల కారణం ఏమిటి? తన పరిచర్య ఒక విజయవంతంగా సంపూర్తి అవడానికి గల ఉద్దేశము, కారణము ఏమిటన్నది ఈ రోజున మనం తెలుసుకుందాం. పౌలు మరి తన విజయానికి తన యొక్క సువార్త పరిచర్య ఒక గొప్ప అద్భుతాన్ని తీసుకురావడానికి గల కారణాన్ని పౌలే తన మాటలతో తను మాట్లాడుచూ తెలియచేస్తున్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 20 నుంచి 21 వచనాలను కనుక మనం చూస్తే పౌలు తెలియజేసినటువంటి మాటలు మనకు అర్థమవుతాయి. ప్రతి ఒక్కరూ మరి మీ బైబిల్ని తెరిచి ఆ ఒక మాటలను చూద్దాము. నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండు నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియబడలేదో వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు వ్రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలని మిక్కిలి ఆశ గలవాడనైయుండి అలాగున ప్రకటించి తిని. పౌలు యొక్క ప్యాషన్, తన యొక్క సువార్త మరి అనేక మందికి రీచ్ అవడానికి, అనేకమైన చోట్ల పౌలు బలంగా సువార్తను ప్రకటించడానికి గల ఉద్దేశము, కారణము ఏమిటి అనగా పౌలు చెప్తున్నాడు కదా, నేను నా యొక్క సువార్తను ప్రకటించేటప్పుడు నా యొక్క మరి పునాది, నేను సంఘానికి వేసేటువంటి పునాది, సువార్తకు వేసేటువంటి పునాది వేరొక పునాది మీద నేను వేయలేదు. అనగా ఎవరో కట్టుకున్నటువంటి సంఘాల మీద నా యొక్క సంఘాన్ని నేను కట్టలేదు. మరి ఎక్కడ కట్టాడు పౌలు? ఎక్కడ తన సంఘాన్ని నిర్మించాడు అని అంటే ఒక కొత్త ప్రాంతంలో తన సంఘాన్ని నిర్మించాడు. అనగా అక్కడ చెప్తున్నాడు, దాని యొక్క ఉద్దేశము ఏమిటనంటే సువార్త విననటువంటి వారు, క్రీస్తు నామము తెలియనటువంటి వారు, సువార్తను గ్రహించలేనటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి పౌలు సువార్తను ప్రకటించి వారి దగ్గర సంఘాలను కట్టాడు. వారిని మరి క్రీస్తు రక్షణలోకి నడిపించడం అనేది జరిగింది. ఇది పౌలు చేసినటువంటి పని. ఈ యొక్క పని ఎప్పుడైతే పౌలు ఈ విధంగా చేస్తూ ఉన్నాడో ఆ యొక్క పనిలో తనకు గురించినటువంటి విషయాన్ని ఇంకొకటి చెప్తున్నాడు. ఏమని అననగా ఆ వచనంలో తెలుస్తుంది కదా, సువార్త ప్రకటించవలెనని మిక్కిలి మిక్కిలి ఆశ గలవాడనయ్యుండి అలాగున ప్రకటించి తిని, అలాగున చేసి తిని అని పౌలు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, పౌలుకున్నటువంటి ఆశ మీలో చాలా మందికి ఉండొచ్చు. అందుకే ఈ రోజున ఎక్కువ మంది పాస్టర్లు బయలుదేరుతున్నారు. అయితే సువార్త ప్రకటించాలని చాలామంది వస్తారు, సువార్త పని చేయాలని చాలామంది వస్తూ ఉంటారు. ఒక పాస్టర్లుగా, ఒక మిషనరీలుగా, లేదంటే ఎవాంజలిస్టులుగా, ప్రాఫెట్గా, బిషప్లుగా, ఓ పోపులాగా చాలామంది ఆ యొక్క స్థానంలో ఉండాలని చాలామంది ఆశపడతారు. అయితే ఆ యొక్క స్థానంలో నిలబడాలి, ఆ యొక్క స్థానంలో కూర్చోవాలని అంటే అందరి వలన కాదు. అందుకే ఒక వాక్యం చెప్తుంది, ప్రభువైన యేసుక్రీస్తు గారు ఒక మాట చెప్తున్నాడు. ఏమని? మత్తయి సువార్త 22వ అధ్యాయం 14 వచనంలో ఆయన ఈ మాటను తెలియజేస్తాడు. ఏమనగా అంటే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి, దేవుని యొక్క రాజ్యమును స్థాపించడానికి, ఆయన యొక్క పనిని నిర్వర్తించడానికి, లేదా ఆయన పనిలో అనగా క్రీస్తు యొక్క పనిలో నిర్వాహకులుగా ఉండడానికి ఎందరో వస్తారు, ఎందరో వస్తారు. వచ్చిన వారందరిని ఆయన పక్కన పెడేస్తాడంటే లేదు, అందరిని పిలుచుకుంటాడు ఆయన. అయితే పిలువబడినటువంటి వారు ఎందరున్నారో అందరూ కూడా బలమైనటువంటి సువార్త పనిని చేయలేరు. ఎందుకో తెలుసా? ఏర్పరచబడాలి. ఏర్పరచబడినటువంటి వ్యక్తులు మాత్రమే ఆ యొక్క సువార్తను ముందుకు తీసుకెళ్లరు. పౌలు ఆ విధంగా పిలువబడ్డాడు, తర్వాత దేవుని చేత ఏర్పరచబడ్డాడు. ఏర్పరచబడినటువంటి పౌలు తన తీసుకున్నటువంటి నిర్ణయము క్రీస్తును పోలి ఉంది, క్రీస్తును పోలుంది. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడనంటే తనలాగా పెయిన్ ఉన్నటువంటి వారిని, తనలాగా ప్యాషన్, తనలాగా పట్టుదల, తనలాగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, తను నాశనం అయిపోయినా పర్లేదు కానీ కొన్ని ఆత్మలనైనా రక్షించాలని ఒక భారము కలిగి ఎవరైతే ఉంటారో వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు.
పౌలుని ఏర్పాటు చేసుకోవడానికి అదే కారణము. ఎలా చెప్పగలమనంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు తను ఉన్నటువంటి ప్రాంగణములో సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు ఒక ప్రదేశములో పరిసయ్యులతో ఆయన ఒక మాట మాట్లాడుచు ఈ విధంగా చెప్తూ అంటూ ఉన్నాడు. ఏమనగా లూకా సువార్త 5వ అధ్యాయము 32వ వచనము, పాపులను పిలవచ్చితిని గాని పరిశుద్ధులను నీతిమంతులను కాదు అని అక్కడున్న వ్యక్తులకు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది ఎవరి కోసం అని అంటే, రక్షణ లేనటువంటి వారి కోసము, పాపములో బ్రతుకుతున్నటువంటి వారి కోసము, మార్పు లేనటువంటి జీవితాలకు మార్పు తీసుకొచ్చి వారిని ఏర్పాటు చేసుకోవడం కోసము దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అనగా సువార్తను ఈ లోకంలో ప్రకటించడానికి, రక్షణను ఈ లోకానికి ఇవ్వడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అదే పెయిన్, అదే పట్టుదల, అదే ప్యాషన్, అదే ఆసక్తి, అదే తపన ఎవరికైతే ఉంటుందో దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటాడు. పౌలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే పౌలు యొక్క ప్యాషన్ మనకు అర్థమవుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20, 21వ వచనం మనం చూడొచ్చు. పౌలుకున్నటువంటి ప్యాషన్ ఏంటో తెలుసా? సువార్త అనగా క్రీస్తు గూర్చినటువంటి వార్త ఎవరికైతే తెలియలేదో, ఎవరికైతే తెలియదో వారికి నేను వెళ్ళి చెప్పాలి, వారికి రక్షణ బోధించాలని పౌలు ఆశ కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున ఎంతమంది సేవకులు ఆ ప్యాషన్ కలిగి ఉన్నారు? దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఒక 200 మంది సంఘాలు పెట్టుకొని, ఒక 200 మంది సంఘములో కూర్చుకొని వారికే వాక్యం ప్రకటించడం కాదు, వారికే వాక్యం ప్రకటించడం కాదు. క్రీస్తు చెప్తున్నాడు ఏమనగా, ఆయన వెళ్ళిపోతున్న టైంలో చెప్పాడు, బాబు మీరు సర్వలోకానికి వెళ్ళండి, వెళ్ళి అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ ఏం చేయమన్నాడు ఆయన? శిష్యులుగా తయారు చేయమన్నాడు. ఆ శిష్యులు ఏం చేస్తారు? ఇంకొన్ని ప్రదేశాలకు వెళ్తారు, ఇంకొన్ని ప్రదేశాలకు వెళ్తారు. దేవుని బిడ్డలారా, కొంతమంది సంఘాల్లో శిష్యులుగా తయారు చేస్తున్నారు. ఈ తయారు చేయబడినటువంటి శిష్యులు మరి పలు చోట్ల సంఘాలు పెట్టడం మానేసి, అనేక మందికి సువార్తను ప్రకటించడం మానేసి, ఏ సంఘములో అయితే ఇతను శిష్యుడిగా తయారయ్యాడో ఆ సంఘములోనే అనేక మందిని ఏం చేస్తున్నాడు? పక్కకు లాక్కుని అక్కడే సంఘం పెడుతున్నాడు. అందుకే ఈ రోజున చాలామంది సేవకులు శిష్యులను తయారు చేయలేకపోతున్నారు. ఓకే, ఇది తప్పని నేను చెప్పగలను. తర్వాత అలాగని సంఘ కాపరులు లేకపోతే మిషనరీలు, ఎవాంజలిస్టులు ఎవరైతే ఉన్నారో వారు వారిలాగా అనేక మందిని, సరే వీళ్ళు లాగేసుకుంటున్నారు కదా ఇంకా తయారు చేయకూడదు, నా బిడ్డలు నా పిల్లలు చూసుకుంటే చాలు అనుకోవడం తప్పు.
తనపు వాడు చేసినటువంటి పనికి వాడు ప్రతిఫలాన్ని పొందుకుంటాడు, తప్పేమి కాదు. దేవుడు ప్రతిదానికి తీర్పు నిర్వర్తించాడు. అయితే దేవుని బిడ్డలారా, నీకు అప్పచెప్పిన పనిని నువ్వు వదిలేయకూడదు. నీకు అప్పచెప్పిన పనిని వదిలేయకూడదు. ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో నీ సువార్తలో నీవు సక్సెస్ఫుల్గా ఉండలేవు. కానీ ఆ సువార్తను పట్టుకొని నువ్వు ముందుకు కొనసాగితే, నువ్వు ముందుకు వెళ్తే గనక చెప్తున్నాడు దేవుడు, నీవు దేవుని చేత ఏర్పరచబడిన వాడవు. దేవుని చేత ఏర్పరచబడిన వాడవు. పౌలు ఏ విధంగా అయితే తన సువార్త విషయంలో గొప్ప విజయాన్ని చూశాడో, నీవు కూడా ఆ విధంగానే గొప్ప విజయాన్ని చూస్తావని దేవుడు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం బాగా గమనించాలి. పౌలు తన సువార్త విషయంలో గొప్ప ఎత్తైన శిఖరాన్ని తను ఎక్కగలిగాడు. అనగా ఒక గొప్ప విజయాన్ని పౌలు తను పొందుకున్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, రెండవ తిమోతి 4వ అధ్యాయం 7వ వచనంలో ఆయన ఒక మాట అంటాడు, ఏమని? మంచి పోరాటం పోరాడాను, తర్వాత నా పరుగు కడముట్టించాను అంటున్నాడు. ఏ విధంగా పౌలు ఈ మాట చెప్తున్నాడనంటే, పౌలు తీసుకున్నటువంటి నిర్ణయము, పౌలుకున్నటువంటి ఆశ, పౌలుకున్నటువంటి ప్యాషన్ ఏమిటనగా, రక్షణ లేనటువంటి వారికి రక్షణను బోధించాలని పౌలు ఆశపడ్డాడు, ఆశ కలిగి ఉన్నాడు. ఆ ఆశ ఆ విధంగానే ఉంచలేదు పౌలు. ఆ ఆశను ఆ విధంగానే విడిచిపెట్టలేదు పౌలు. ఆ ఆశను పట్టుకుని ముందుకు కొనసాగాడు. అందుకే తన పరిచర్యలో గొప్ప విజయాన్ని పౌలు రుచి చూశాడు. దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, నీ పరిచర్యను గురించి ఒకసారి నీవు కూడా ఆలోచన చేయి. నీ పరిచర్యలో నువ్వు గొప్ప విజయం సాధించాలి, గొప్ప విజయం కలిగి నువ్వు ఉండాలంటే గనక ఒకటే ఒక విషయము, నీవు క్రీస్తు తెలియనటువంటి వారికి, క్రీస్తు అంటే ఎరగనటువంటి వారికి, రక్షణ అంటే గ్రహింపు లేనటువంటి వారిని ఏర్పాటు చేసుకుని వారికి నువ్వు రక్షణ ప్రకటించేవాడిగా ఉండాలి. వారికి నువ్వు రక్షణ బోధించేవాడిగా ఉండాలి తప్పించి కట్టుకున్న సంఘాల మీద సంఘాలు కట్టడం కాదు. ఎక్కడైతే క్రైస్తవులు ఉంటారో వాళ్ళ మధ్యలోకి వెళ్ళి సంఘాలు నిర్మించుకోవడం కాదు. ఒక సేవకుడు ఉన్నటువంటి లక్షణము ఆశ. నిజమైనటువంటి సేవకుడు, నిజమైనటువంటి ఎవాంజలిస్ట్ పాస్టర్లు ఏం చేయాలో తెలుసా? కొత్త ఆత్మల కోసం, కొత్త ఆత్మల కోసం పరుగెడుతూనే ఉండాలి, పరుగెడుతూనే ఉండాలి. అది చివరి క్షణం వరకు పౌలు ఏర్పాటు చేయబడిన దినము నుంచి, అనగా పిలవబడిన దినము నుంచి తను చనిపోయేంత వరకు కూడా ఆత్మల సంపాదన కోసం పరిగెట్టాడు. ఆత్మల సంపాదన కోసం పరిగెట్టాడు. ఆ విధముగా ప్రతి సేవకుడు ఉంటే గనక దేశములో గొప్ప ఉద్యమం వస్తుంది, గొప్ప సంపద మనకు కలుగుతుంది. అంతేగాని కట్టబడిన ప్రదేశంలో సంఘాలు కట్టడం కాదు, దున్నబడని భూములు ఎన్నో ఉన్నవి, దున్నబడని భూములు ఎన్నో ఉన్నవి. ఆ దున్నబడని భూముల్లో మన సువార్తను ప్రకటిస్తే ఎన్నో భూములు దున్నబడతవి, ఎంతో గొప్ప పంట మనకి కలుగుద్ది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవాలి. ఈ విషయాన్ని తెలుసుకొని ప్రతి ప్రదేశంలో సువార్తను ప్రకటించాలి. ఎవరైతే క్రీస్తును తెలియనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి నువ్వు సువార్తను ప్రకటిస్తే గొప్ప పరిచర్య ఏర్పడుతుంది, గొప్ప సంఘములు ఏర్పడతాయి, దేవుని కోసం గొప్ప సంపద, దేవుని కోసం గొప్ప జనం ఏర్పాటు చేయబడతారు. గనుక ఈ విషయాన్ని గుర్తెరిగి ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు క్రీస్తు పరిచర్య చేయాలి అనే ఆశ కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ విషయాన్ని గుర్తెరిగి పౌలు వలె ఆశ కలిగి ఉండాలి. పౌలు ఆశ ఒక్కటే, ఎవరైతే క్రీస్తు గురించి తెలియదో, ఎవరికైతే క్రీస్తు గురించి తెలియదో వారికి క్రీస్తును పరిచయం చేయాలని పౌలు ఇష్టపడ్డాడు. గనుక మనము కూడా ఆ విధమైనటువంటి ఆశను కలిగి, ఆ విధమైనటువంటి ప్యాషన్ మనం కలిగి వారి కోసం, అనగా క్రీస్తు తెలియనటువంటి వారి కోసం పరుగులు తీద్దాం, మన పరుగు కడముట్టించుదాం, మంచి పోరాటం మనం పోరాడేవారిగా ఉండాలని తెలియజేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను రక్షణలో పిలువబడిన వారిగా కాకుండా ఏర్పరచబడిన వారిగా ఉండాలని హెచ్చరిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.